హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఏంది తిప్పుతున్నారు అనుకుంటున్నారా? అది అమ్మవారికి సలిమిడి అయితే పడుతున్నామండి. అమ్మవారికి సారె తెద్దామని తీసుకొని పోదామని అందరం కలిసి ఒక ఆరుగురం ఏడుగురం అనుకున్నామండి. మా పిన్ని సలిమిడి పడుతుంది. అది అమ్మవారికి సారె అంటే ఫస్ట్ సలిమిడి, ముఖ్యంగా సలిమిడి చీర ఇవి ముఖ్యమండి. అందుకని సలిమిడి అయితే పట్టాము అమ్మవారికి. తెల్లారే ఒకరోజు మన ఇంట్లో నిద్ర చేయాలి కదండి సలిమిడి. మన అమ్మాయిని కాపురానికి పంపించడం మనం సలిమిడి పడితే ఒకరోజు నిద్ర చేయాలి కదండి. అలాగే అమ్మవారికి కూడా సలిమిడి పట్టేటప్పుడు ఒకరోజు ముందు రోజు సలిమిడి పట్టి ఒకరోజు నిద్ర చేయాలండి సలిమిడి మన ఇంట్లో. అది ఒక డబ్బాకి పసుపు రాసి బొట్లు పెట్టి ఆ డబ్బాకి వెళ్తుండకుండా నిండా పెట్టాలండి. అమ్మవారికి నిండుగా ఉండాలి ఏదైనా. అందుకని ఉన్న సలిమిడి మొత్తం డబ్బా నిండా పెట్టాము. చూడండి, మా పిన్ని పోగులు పోస్తుంది దారాలు, అవి కంకణం కట్టాలి ఆ డబ్బాకి. 5 పోగులు పోసి కంకణం కట్టాలండి. ఒక తమలపాకుతోటి ఆ డబ్బా చుట్టూ కంకణం కట్టాలి. 5 పోగులు పోస్తుంది దారం. దానికి మళ్ళీ పసుపు బుయ్యాలి దారానికి. చూడండి, దారానికి అలా పోగులు పోసి చూడండి అట్లా పసుపు బుయ్యాలి. పూసిన తర్వాత తమలపాకు చూడండి అలా ముడిగట్టి డబ్బాకి కంకణం కట్టాలి. చూడండి, అది పోగు సరిపోయిందండి. మేము పోసింది దారం పోగు. కంకణం అయితే కట్టేసాము. అమ్మవారి సలిమిడి అయితే రెడీ అయిపోయిందండి. సలిమిడి కూడా చాలా బాగా కుదిరిందండి. నెయ్యి పోసాను బాగా. ఇంకా చూడండి, మా తోటికోడలు గాజులు అయితే అమ్మవారికి అందరం కలిసి గాజులు అయితే తీసుకొచ్చాము. అవన్నీ కూడా ఒక దండలాగా గాజులు అయితే గుచ్చుతుంది మొత్తం. ఇవన్నీ ఒకరోజు ముందే సర్దుకోవాలండి. దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మొత్తం అయితే సర్ది పెట్టుకోవాలి. అలాగా పండ్లు, ఒకళ్ళు పండ్లు, ఒకళ్ళు స్వీట్లు, ఒకళ్ళు గాజులు, ఒకళ్ళు సలిమిడి, ఒకళ్ళు చీర అలాగ అనుకొని అందరం కలిసి తీసుకొచ్చామండి అమ్మవారికి.
మొత్తం అయితే ఒకరోజు ముందే సర్ది పెట్టుకోవాలి. ఎందుకంటే ఉదయాన్నే అప్పటికప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు అవన్నీ సర్దుకోవాలంటే కుదరదు కదా. అమ్మవారికి కుంకుమ పసుపు అంటే ఇష్టం అండి. అంకమ్మ తల్లికైనా ఏ దేవతకైనా కుంకుమ. మేము గుడికి వెళ్ళేది మా ఊరు అంకమ్మ తల్లి గుడికండి. మేము తీసుకొని వెళ్ళేది కుంకుమ పసుపు అన్నీ నిండా ఉండాలండి, నిండుగా ఉండాలి. మొత్తం అయితే పోసాము. తమలపాకులు పెట్టి డెకరేషన్ అయితే చేసాము. ఇది వీడియో కోసం అని కాదండి, మేము ఇలాగే తీసుకొని వెళ్ళాము. ఈ సంవత్సరమే మేము చేసాము కొత్తగా. మేమైతే ఇంతవరకు ఎప్పుడూ తీసుకెళ్ళలేదండి అమ్మవారికి సారే. ఈ సంవత్సరం కొత్తగా తీసుకొని వెళ్దామని అంకమ్మ తల్లికని సారే తీసుకొని వెళ్తున్నాము. చూడండి, సలిమి డబ్బాకి అలా తెల్లగుడ్డని పసుపుతోటి తడిపి అలాగా ముడివేసి అది సలిమిడి అనేది అట్లా చేయాలండి, కప్పాలి. మొత్తం అయితే చూడండి, మొత్తం సర్దేశాము. చీర, అన్ని పూలు, పండ్లు అందరం కలిసి ఒకరోజు ముందే సర్ది మొత్తం అక్కడ పెట్టాము. ఆషాఢ మాసంలో అమ్మవారికి గోరింటాకు అండి. అదిగోండి చూడండి, డబ్బాలోది గోరింటాకు. అమ్మవారికి గోరింటాకు కూడా తీసుకొని వెళ్తున్నామండి. గోరింటాకు కూడా అమ్మవారికి పెట్టాలి కదా, మనం పెట్టుకుంటే సరిపోదండి. అమ్మవారికి కూడా గోరింటాకు తీసుకొని వెళ్ళాము ఆషాఢ మాసంలో. మొత్తం అయితే సర్దేశాము, అయిపోయింది సర్దటము. మొత్తానికైతే అమ్మవారి సారె రెడీ చేసాము మేము. మాకున్నంతలో మేము రెడీ చేసామండి, మాకు చేతనైనంతలో. అది మాకు తెలీదు, ఈ కొత్త సంవత్సరం కదా, ముందుకైతే ఇంకొంచెం గ్రాండ్గా చేసుకుంటామని అనుకున్నాము. ఈ సంవత్సరం అయితే మేము అందరం కలిసి ఇలా అనుకొని చేసాము. ఫస్ట్ టైం చేయటం అమ్మవారికి ఇలాగా. మొత్తం అయితే దేవుడి దగ్గర పెట్టేసామండి. అంటే ఉదయాన్నే లేచి దీపారాధన చేసి అమ్మవారికి ఇంట్లో దీపారాధన చేసి మొత్తం ఇంకా తీసుకొని వెళ్దామని చేసామండి. ఇంకో మొత్తానికైతే గుడికి వచ్చేసామండి. అదేనండి మా పిన్ని తెచ్చిన చీర, అమ్మవారికి చాలా బాగుంది చీర. కడుతున్నారు అమ్మవారికి. మేము తెచ్చినవన్నీ అమ్మవారి ఎదురుగా పెట్టాము. ఇది అంకమ్మ తల్లి గుడి అండి, గ్రామదేవత అంకమ్మ తల్లి. మా ఊర్లో ఉన్న అంకమ్మ తల్లి గుడి.
మేమందరం అనుకొని ఇలా చేసామండి ఇక్కడ ఉన్న వాళ్ళందరం. చూడండి, మా అంకమ్మ తల్లి ఎంత నిండుగా కనపడుతున్నారు. అంకమ్మ తల్లి, మా అంకమ్మ తల్లి సారి అయితే కంప్లీట్ అయిపోయిందండి. Thanks for watching.